హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. YCP కి మరొక షాక్, వసంత కృష్ణప్రసాద్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చూస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ YCP కి గుడ్ బై చెప్తున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే ఆయన ఆ పార్టీకి రాజీనామా చేయనున్నట్లు సమాచారం. ఈ క్రమంలో దెందులూరులోని జరిగే సిద్ధం సభకు ఆయన దూరంగా ఉన్నట్లు తెలుస్తోంది. కాగా వసంత టీడీపీలో చేరుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే మైలవరం టీడీపీ అభ్యర్థిగా వసంత పేరుతో చంద్రబాబు సర్వే నిర్వహించనున్నట్లు టాక్. YCP కి మరొక షాక్ అయితే తగిలిందండి. ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ YCP కి గుడ్ బై చెప్తున్నట్లు తెలుస్తుంది. అలాగే టీడీపీలో చేరుతున్నట్లు చంద్రబాబు గారు ప్రకటించారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.